హాయ్ అండి, ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? మా వారి unitలోకి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే పాపను ఆడించడానికి. మేము హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి పాప అయితే చాలా డల్ అయిపోయింది. ఇక్కడ ఆడటానికి ఎవరూ లేరు. ఉన్నారు కానీ పిల్లలు అంత పరిచయం ఏం కాదు, పరిచయం అవ్వలేదు. సో ఎక్కువగా కలవడానికి నొచ్చుకోవట్లేదు. విలేజ్లో ఉండేటప్పుడు అయితే వీధిలోనే అందరు పిల్లలు ఉండేవారు. వీధి బయట ఆడుకోవడం అలవాటు కాబట్టి అక్కడ బాగా ఆడుకునేదనమాట. ఇక్కడికి వచ్చేసరికి అంత వింతగా కొత్తగా కనిపిస్తుంది తనకి. సో అంత యాక్టివ్గా ఏం ఉండట్లేదు. అందుకే నేను నాలుగు నుంచి ఏడు వరకు అయితే కంపల్సరీ బయట తీసుకొస్తున్నాను. పిల్లలకి ఎంతో కొంత టైం అనేది మనం కేటాయిస్తేనే మంచిది అనిపించింది. ఎందుకంటే వాళ్ళ మైండ్ అనేది మెచ్యూరిటీగా ఉంటుంది, అలాగే డెవలప్మెంట్ అవుతుంది. లేకపోతే ఒకే దగ్గర మనం వదిలేస్తే పిల్లలు అనేది అన్ఈజీగా ఫీల్ అవుతారనమాట. సో ఎంతో కొంత టైం అనేది మనం ఎలాంటి పనుల్లో ఉన్న పిల్లలకి ఇవ్వడం చాలా మంచిది. వాళ్ళు కూడా కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటూ ఉంటారు. అదే మన ఇంట్లో ఉంచేయడం వల్ల వాళ్ళకి ఏం తెలియదు అనమాట. బయటికి తీసుకొస్తూ ఉండాలి. నేనైతే రోజు సెవెన్ ఫోర్ నుంచి సెవెన్ వరకు కొంత టైం అనేది ఇస్తాను. అంటే ఆ టైమే ఇస్తానంటే ఆ టైమే కాదండి, రోజు మొత్తం నా పాప నా శంక మీద ఉంటుంది. కానీ స్పెషల్గా మనం ఈ ఈ టైంలో మిగతా టైంలో మనం పనులు అనేవి చేసుకుంటాం కాబట్టి అంత టైం వాళ్ళకి ఇవ్వమన్నమాట. బిజీ బిజీగా ఉంటాము. స్పెషల్గా టైం అంటూ ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి మా పొట్టిది ఎలా ఆడుకుంటుందో నవ్వుకుంటూ. టూ డేస్ నుంచి వర్షం పడిందనమాట. వర్షం పడడం వల్ల మొత్తం బురదగా ఉంది, లేకపోతే చాలా నీట్గా క్లీన్గా ఉంటుందంట. నాకైతే తెలీదు, ఎందుకంటే నేను వచ్చి ఒక త్రీ డేస్ అవుతుంది కాబట్టి. ఇంకా వాళ్ళ డాడీకి ఫోన్ చేశాను వస్తామని, సరే రండి అని చెప్పారు. మా పొట్టిదే ఫస్ట్ టైం అనమాట నడవడం. ఎప్పుడు శంక మీద ఉంటుంది. వాళ్ళ డాడీకి వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్దాం అనగానే ఓ నడుచుకుంటూ పరిగెట్టుకొని పోతుందనమాట. ఇంకా వాళ్ళ డాడీ చూడండి ఎలా వచ్చేస్తున్నారో శ్రీమంతుల్లాగా సైకిల్ మీద. క్యాంటీన్కి అయితే వచ్చాం మేము, ఏదైనా తినేసి తాగేసి వెళ్దామని చెప్పి. క్యాంటీన్ అది, దాని ఎదురుగానే హాస్పిటల్ కూడా ఉంటుందన్నమాట. మా పొట్టిదైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయిపోతుంది ఎక్కడికి వచ్చామనేసి. అది క్యాంటీన్, ఆ ఎదురుగా హాస్పిటల్ ఉంటుంది. మొత్తం యూనిట్ మొత్తం చాలా నీట్గా క్లీన్గా చాలా బాగుంటుంది. వర్షం పడడం వల్ల అక్కడక్కడ వాటర్స్ లేదా బురదలా ఉందనమాట. ఇంకా బేకరీ దగ్గరికి అయితే వెళ్ళాము. మా పొట్టిదైతే ఇది కావాలి అది కావాలని చాలా గోల పెడుతుంది, కానీ ఏం కావాలో చెప్పట్లేదు. బ్యాగ్ తీసుకొచ్చేసరికి మాత్రం అడు అరుస్తూ ఏడుస్తుంది అనమాట. వాళ్ళ డాడీ అయితే ఫైనల్గా దానికి ఏం కావాలో అదైతే తీసుకున్నారు. ఏదో చాక్లెట్స్ ఏవో అడిగింది, అవైతే తీసేసుకొని ఇంటికైతే మేము బయలుదేరిపోయామన్నమాట. వాళ్ళ డాడీకి అయితే వాళ్ళ డాడీ డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. మేమైతే బ్యాక్కి వచ్చేసాం. కొన్ని ఫొటోస్ అవి ముగ్గురం తీసుకున్నాం అనమాట. ఇంటికైతే వచ్చేసాం. మా పొట్టిదైతే ఆడి ఆడి అలసిపోయింది, ఇంకా సైలెంట్గా వచ్చి కూర్చుని పోయింది. ఇదే ఈరోజు చిన్న mini vlog. Thank you for watching. Please like and share, subscribe.